రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న గిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం కాచవరం గ్రామానికి చెందిన శ్రీపతి గురవయ్య గారి కుమారుడు ప్రవీణ్ గారివి. గురవయ్య గారు ఈ జతని అమ్మాలనుకుంటున్నారు. ధర 1,60,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవి పాలపళ్ళ దూడలు. ఈ రెండు దూడల వయసు కరెక్ట్గా 12 నెలలు. వీటి సైజు వచ్చేసి ఒక దూడ 52, రెండవ దూడ 53 ఉంది. గురవయ్య గారు ఈ రెండు ఒంగోలు గిత్తలని చెప్పారు. వీటికి కేవలం టైరు లాగడం వంటి పని మాత్రమే అలవాటు చేశారు. అరక తోలడం వంటి పనులు అలవాటు చేయలేదు. మీలో ఎవరైనా ఈ కోడి దూడల్ని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద భాగంలో ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. గమనిక, వీరి ఊరు దాచేపల్లి కారంపూడి వెళ్లే మార్గంలో ఉంటుంది. దాచేపల్లి మండలం నుండి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కారంపూడి మండలం నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు యూట్యూబ్లో కనిపిస్తుంది.